చిత్తూరు జిల్లా కుప్పంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ సీఎం సొంత నియోజకవర్గంలో నారా భువనేశ్వరి 4 రోజుల పర్యటన ఖరారు అయ్యింది. పర్యటనలో భాగంగా మొదటి రోజు మధ్యాహ్నం నుండి రాత్రి వరకు గుడుపల్లి మండల ద్రవిడ విశ్వవిద్యాలయంలో మహిళలతో ముఖాముఖి, అనంతరం మల్లప్పకొండలో కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు.
మనకి 19వ తారీఖు ప్రోగ్రాము. అట్లా ఉదయం 9 గంటల నుంచి 10 గంటల మధ్య ఎవరైతే కుప్పం నియోజకవర్గ ప్రజల సమస్యలు ఉన్నాయో ఆ గ్రీవెన్స్ తీసుకునేటటువంటి కార్యక్రమం ఉంటుంది. తర్వాత 10 నుంచి 10:30కి డీకేపల్లి చెరువుకి చేరుకుంటారు. మన కుప్పం టౌన్లో ఉన్నటువంటి డీకేపల్లి చెరువుకి అక్కడ మహిళలతో కలిసి జలహారతి కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకి ఈ హంద్రీనీవా జలాలు ద్వారా, కృష్ణమ్మ జలాల ద్వారా వాళ్ళకు జరుగుతున్న లబ్ధి గురించి వాళ్ళ ఆనందాన్ని కూడా మేడం పంచుకుంటారు. అట్లాగే అక్కడి నుంచి బయలుదేరి డీకేపల్లిలోనే ఒక కొత్తగా ఎన్టీఆర్ హౌసింగ్ ద్వారా ఇల్లు శాంక్షన్ అయ్యి కట్టుకోబోతున్నటువంటి ఒక లబ్ధిదారు ఇంటికి వెళ్ళి ఆ ఇంటి దగ్గర భూమి పూజ చేసి డీకేపల్లిలో చేయటం జరుగుతుంది. తర్వాత అక్కడి నుంచి మనకి పరమ సముద్రంలో ఉన్నటువంటి కేజీబీవి కస్తూరిబా గాంధీ బాలికల స్కూల్కి వెళ్ళేసి అక్కడ విద్యార్థులతోటి ఒక ఇంటరాక్షన్ కార్యక్రమం, తర్వాత వాళ్ళతో కలిసి భోజనం చేసేటటువంటి కార్యక్రమాన్ని మేడం చేపట్టబోతున్నారు. తర్వాత అక్కడి నుంచి మనకి లంచ్ చేసిన తర్వాత మనకి సామగుట్ట.